అవంతిపురం అనే గ్రామంలో నివసించే రీటా పిచ్చుక చాలా పిసినారిది. ఒకరోజు తల్లి పిచ్చుక ఒక చీర కొనుక్కొని ఇంటికొచ్చింది. అది చూసి రీటా పిచ్చుక కోపంగా, అమ్మా, ఏంటి నాకు చెప్పకుండా చీరెందుకు కొనుక్కున్నావు అని అడగ్గా తల్లి పిచ్చుక భయపడుతూ,
ఏంటే ఏమైందిప్పుడు?
ఏమైందా? మొన్ననే కదా చీర కొన్నావు, మళ్ళీ ఎందుకు కొన్నావు?
మొన్ననా? నేను చీర కొనుక్కొని మూడేళ్లయిందే. అసలు నీ పిసినారితనంతో కనీసం తల్లోకి పూలైనా ఎప్పుడైనా కొన్నావా?
ఇప్పుడు నీ తల్లో పూలు పెట్టుకుంటే నీ కడుపేమైనా నిండుతుందా? అనవసరమైన వాటికి ఖర్చులు తగ్గిస్తేనే మనం గొప్పవాళ్లమయ్యేది. అయినా ఇప్పుడు నీకు చీర కొనుక్కునేంత అవసరం ఎందుకొచ్చింది?
ఏమొచ్చిందేంటే, నాకున్న రెండు చీరల్లో నిన్న వర్షానికొచ్చిన వరదల్లో ఒకటి కొట్టుకుపోయింది, అందుకే కొనుక్కున్నా.
ఏంటి, ఊరికే ఇంట్లో వేసుకోవడానికి కొత్త చీర కొనుక్కున్నావా? నాకు చెప్తే నేనే ఎక్కడో ఒక దగ్గర నుండి తీసుకొద్దును కదా.
ఏంటే నువ్వు తెచ్చేది? మొన్న వేసుకోవడానికి చెప్పులు లేవంటే గుడి దగ్గర ఎవరివో వేసుకుని వచ్చిచ్చావు నాకు. మొన్న చెప్పులు వేసుకుని బయటికెళ్తే ఆ చిలుక అందరి మధ్యలో ఈ చెప్పులు తనవని లాగేసుకుంది. అందరి మధ్యలో నా పరువంతా పోయింది నీ వల్ల.
పరువా? రూపాయి కమ్ముడుపోతుందా పరువు? పైసా సంపాదించడానికి పనికిరాని పరువు ఎందుకమ్మా? ఇవన్నీ పట్టించుకోకు నువ్వు
అని చెప్పింది రీటా. రీటా ఇలా పిసినారితనంతో చేసే పనుల వల్ల తల్లి పిచ్చుక ఎప్పుడూ ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటుంది. రీటా, ఈరోజు తినడానికి ఏమొండాలి చెప్తే నేను వండుతాను. మళ్ళీ నేను వండిన తరువాత నీ పిసినారితనంతో నన్నే తిడతావు
అని అడిగింది తల్లి పిచ్చుక. అప్పుడు రీటా తన దగ్గర ఉన్న ఒక పేపర్ తీసి చదువుకుంటూ ఉంది. అది చూసి తల్లి పిచ్చుక చాలా కోపంగా,
రీటా, ఏంటే నేనేముండాలని అడుగుతుంటే చక్కగా కూర్చొని పేపర్ చదువుకుంటున్నావు?
అమ్మా, నేనేం చదువుకోవటం లేదు. నేను నా ఫ్రెండ్స్ బర్త్డేలు అన్నీ కలిపి ఒక లిస్ట్ తయారు చేసుకున్నాను. ఈరోజు ఎవరిదైనా బర్త్డే ఉందేమో అని చూస్తున్నా.
ఏముండాలో అది చెప్పమంటే బర్త్డేల కోసం చూస్తున్నానని చెప్తావేంటే? అసలు నీ పిసినారితనంతో ఏం చెయ్యాలనుకుంటున్నావు?
అమ్మా, మాటి మాటికి నువ్వు పిసినారి పిసినారి అనకు. ఇది తెలివితో చేసే ఒక వ్యాపారం.
ఏంది ఇది వ్యాపారమా? ఎట్లా?
అమ్మా, ఈరోజు ఎవరిదైనా బర్త్డే ఉందనుకో, చక్కగా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే చాలు. బర్త్డే కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి తినడానికి మనకి పెడతారు. దాంతో మనకి ఈరోజు వంటకయ్యే ఖర్చు మిగులుద్ది. ఎలా ఉంది నా వ్యాపారం?
ఏడ్చినట్టుంది నీ వ్యాపారం. నువ్వెక్కడికైనా పోవే, నాకు ఎవరింటికో పోయి తినాల్సిన గతి పట్టలేదు. నేను వంట చేసుకుంటా
అంటూ తల్లి పిచ్చుక వంట చేయబోతూ ఉంది. అప్పుడు వేద పిచ్చుక, అబ్బో, అమ్మగారిది పెద్ద రాజుల కుటుంబం మరి, ఎవరింటికో పోయి తినాల్సిన గతి పట్టలేదంట. ఇదిగో ఈరోజు నా ఫ్రెండ్ చిలుక పుట్టినరోజు, పద అక్కడికెళ్దాం అంటూ వేద పిచ్చుక తన తల్లి పిచ్చుకని బలవంతంగా తీసుకుని వెళ్ళింది.
వద్దే, ఇలా వెళ్తే బాగోదు.
మరేం పర్వాలేదు పద అంటూ వేద పిచ్చుక తన తల్లిని తీసుకుని వెళ్ళగా చిలుక తన ఇంట్లో కూర్చొని ఉంది. చిలుక దూరం నుండి వేద పిచ్చుక రావటం చూసి, ఇదేంటి నేరుగా మా ఇంటికొస్తుంది? కొంపదీసి ఈరోజు నా బర్త్డే అని తెలిసిపోయిందా ఏంటి? ఇదొచ్చిందంటే ఇల్లు గుల్ల చేయటం ఖాయం అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతుంది. ఆలోపు వేద పిచ్చుక తన తల్లితో కలిసి చిలుక దగ్గరికొచ్చింది. హ్యాపీ బర్త్డే చిలుక! ఏంటి అసలు ఈరోజు నీ బర్త్డేనేనా? ఇల్లంతా ఏ హంగామా లేదు, నీ ఒంటి మీద అసలు కొత్త డ్రెస్ కూడా లేదు. ఏంటే, పద నీకు షాపింగ్ చేయిస్తాను అంటూ చిలుకని బలవంతంగా షాపింగ్కి తీసుకెళ్ళింది. వేద, నాకేం కొనాలని లేదు, నాకింట్లోనే చాలా డ్రెస్సులున్నాయి. ఎన్నున్నా కూడా నువ్వు ఈరోజు ఇక్కడ కొన్న డ్రెస్ మాత్రమే వేసుకోవాలి అని బలవంత పెట్టగా చిలుక వేద పిచ్చుక గోల తట్టుకోలేక డ్రెస్ కొనడానికి చూస్తూ ఉంది. వేద పిచ్చుక తన కోసం ఒక డ్రెస్ చూసుకొని, ఏమే ఈరోజు నీ బర్త్డే కదా, నీ గుర్తుగా నాకు ఈ డ్రెస్ ఇప్పించవా అంటూ అడిగింది. దాంతో చిలుక మొహమాటంగా సరే అని ఒప్పుకుంది. అలా వేద పిచ్చుక తన కోసం చిలుకతో ఒక డ్రెస్ కొనిపించింది. తరువాత, చిలుక, రోజు ఇంట్లోనే భోంచేస్తాం కదా, ఈరోజు నీ బర్త్డే స్పెషల్ కాబట్టి ఏదైనా హోటల్కి వెళ్ళి తిందాం అని చెప్పి హోటల్కి వెళ్ళి ఇష్టమున్న వంటకాలన్నీ తినేసి చిలుకతో డబ్బు కట్టించింది వేదా పిచ్చుక. ఇవన్నీ చూసిన తల్లి పిచ్చుక,
ఏమే పాపమే, ఎంత బర్త్డే అయితే మాత్రం నీ పిసినరితనంతో తన ఆస్తి మొత్తం ఖర్చు పెట్టించేలా ఉన్నావు.
అమ్మా, నువ్వేం మాట్లాడకు, ఇలాంటి సమయంలోనే మనకిష్టమున్నవన్నీ ఎదుటి వాళ్లతో ఖర్చు చేయించాలి అంటూ తన తల్లిని సముదాయించింది వేద పిచ్చుక. ఇలా వేద పిచ్చుక తన ఫ్రెండ్స్ బర్త్డే పార్టీలని, మ్యారేజ్ పార్టీలని అందరితో ఖర్చు పెట్టిస్తూ తను మాత్రం ఒక్క రూపాయి కూడా బయటికి తీసేది కాదు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు చిలుక ఇంకా కాకి రెండు కలిసి ఇలా మాట్లాడుకుంటున్నాయి. కాకి, ఈ వేద పిచ్చుక ఇంట్లో ఏ కార్యమైనా సరే పొద్దున్నే వచ్చి వాలిపోతుంది. తనైతే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టదు. కానీ మనతో మాత్రం ఆస్తులమ్మించి మరీ ఖర్చు పెట్టిస్తుంది.
అవును చిలుక, మా అత్తయ్య చనిపోయి నాలుగు సంవత్సరాలైంది. మేము మర్చిపోయినా కూడా తను మాత్రం ప్రతి సంవత్సరం అదే రోజొచ్చి రోజంతా ఇంట్లో ఉండి మూడు పూటలా భోంచేసి వెళ్తుంది.
అయితే ఈసారి మనం ఆ వేద పుట్టినరోజు నాడు గుర్తు పెట్టుకుని అందరం వెళ్ళి తనతో ఖర్చు పెట్టించాలి
అనుకున్నాయి ఆ రెండు పక్షులు. ఇదే విషయం పక్షులు అన్నింటికీ చెప్పాయి. కొద్ది రోజులకే వేద పిచ్చుక పుట్టినరోజు వచ్చేసింది. పక్షులన్నీ ఒక చోట చేరి వేద పిచ్చుక ఇంటికి వస్తున్నాయి. దూరం నుండి పక్షులన్నీ తన వైపు రావటం గమనించిన వేద పిచ్చుక,
వీళ్ళందరికీ ఈరోజు నా పుట్టినరోజని తెలిసిపోయిందనుకుంటా. అమ్మో, ఇప్పుడు వీళ్ళందరికీ నేను భోజనం పెట్టాలంటే ఎంత ఖర్చవుతుంది? దీనికి ఏదైనా పరిష్కారం ఆలోచించాలి
అనుకుంటూ ఆలోచిస్తుండగా అప్పుడే వేద పిచ్చుక అమ్మ ఇంకా నిద్రలేవకుండా పడుకుంది. వెంటనే తనకొక ఆలోచనొచ్చింది. పక్షులన్నీ వేద పిచ్చుక ఇంటికి రాగానే వేద పిచ్చుక ఇంటి బయట కూర్చొని ఏడుస్తోంది. అది చూసిన కాకి,
ఏంటి వేద, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా పుట్టినరోజు నాడు సంతోషంగా ఉంటారు గాని ఇలా ఏడుస్తారా
అని అడగ్గా వేద పిచ్చుక ఇంకా పెద్దగా ఏడుస్తూ, అయ్యో, ఇప్పుడు ఏడవక నన్నేం చేయమంటారు? నా పుట్టినరోజు నాడు నాకు సంతోషం లేకుండా చేసి మా అమ్మ పైలోకాలకి వెళ్ళిపోయిందే అంటూ వేద పిచ్చుక మళ్ళీ గట్టిగా ఏడుస్తుంది. ఆ మాట విని పక్షులన్నీ ఉలిక్కిపడి బాధపడుతున్నాయి. అయ్యో అయ్యో, కనీసం మా అమ్మకి కర్మకాండలు చేయడానికి కూడా డబ్బుల్లేవే అని ఏడుస్తోంది. దాంతో పక్షులన్నీ మాట్లాడుకుని తలా కొంత డబ్బేసుకుని,
నువ్వేం బాధపడకు వేదా, ఇదిగో ఈ డబ్బు తీసుకుని కార్యక్రమాలు జరిపించు
అని చెప్పి డబ్బులిచ్చి వెళ్ళిపోయాయి. వేద పిచ్చుక ఆ డబ్బు తీసుకుని,
నా దగ్గరే డబ్బు ఖర్చు చేద్దామని వచ్చారు కదా, నాతో పెట్టుకోవద్దు
అని మనసులో అనుకుంది. అప్పుడే పడుకున్న తల్లి పిచ్చుక లేచి బయటికి రాగా,
అమ్మా, ఇదిగో నీ వల్ల నేనీరోజు సంపాదించిన డబ్బు
అంటూ జరిగిన విషయం చెప్పింది.
ఇదిగో, నువ్వు కొన్ని రోజులు బయట కనిపించకు
అంటూ చెప్పి ఇంట్లోకెళ్ళిపోయింది. కూతురు పిసినారితనం చూసి తల పట్టుకుంది తల్లి పిచ్చుక.
వినోదవనమనే అడవిలో నివసించే గుణ అనే పిచ్చుకకి ఒక కూతురు పిచ్చుక ఉంది.
అమ్మా అమ్మా, ఈరోజు నేను స్కూల్ నుండి రాగానే నాకు బజ్జీలు చేసి పెడతావా?
అలాగే అమ్మా, నువ్వు స్కూల్కి వెళ్ళి బుద్ధిగా చదువుకో, నీకు నేను బజ్జీలు చేస్తాను, సరేనా?
అలాగే అమ్మా
అంటూ చెప్పి చాలా సంతోషంగా స్కూల్కెళ్ళిపోయింది కూతురు పిచ్చుక. ఆ తరువాత గుణ పిచ్చుక తోపుడు బండి నెట్టుకుంటూ ఆ అడవిలో ఉన్న చిన్న మార్కెట్ దగ్గరికి వెళ్ళింది. ఆ మార్కెట్లో ఒక చిలుక చాలా పండ్లమ్ముతూ ఉండగా గుణ పిచ్చుకని చూసిన చిలుక,
ఓయ్ పిచ్చుక, ఇక్కడ ఇక్కడున్నాను, ఇక్కడికి రా
అంటూ పెద్ద కేక వేసింది. ఆ కేకను విన్న గుణ పిచ్చుక తన తోపుడు బండి తోసుకుంటూ చిలుక దగ్గరికి వెళ్ళింది.
ఏంటి గుణ, ఈరోజేంటి ఇంత ఆలస్యమైంది? ఇలా ఆలస్యంగా వస్తే మంచి పండ్లు దొరుకుతాయా చెప్పు?
ఈరోజు నా కూతుర్ని రెడీ చేసి స్కూల్కి పంపడానికి ఆలస్యమైపోయింది. రోజు ఇదే కారణం చెప్పి చెప్పి నీకు బోర్ కొట్టట్లేదా? ఆలస్యానికి కారణం అదే అయినప్పుడు అదే చెప్పాలి గాని నీకు బోర్ కొడుతుందని రోజుకొక కథ చెప్పమంటావా ఏంటి? అరే, ఇదేదో బాగుంది కదా, అలాగే చెప్పు రేపటి నుండి. ఇక నేను నీకిలా కథలు చెప్పుకుంటూ ఉంటే నేను వ్యాపారం చేసినట్టే. ముందా అరటి పండ్లు, యాపిల్ పండ్లు ఈ బండిలో పెట్టు అని చెప్పింది గుణ పిచ్చుక. దాంతో చిలుక గుణ పిచ్చుక చెప్పిన పండ్లను తన తోపుడు బండి మీద పెట్టింది. తర్వాత గుణ పిచ్చుక ఆ పండ్లకు సరిపడా డబ్బుల్ని చిలుకకిస్తూ, ఇదిగో చిలుక, నీ పండ్ల డబ్బులు తొందరగా తీసుకో, అసలే సూర్యోదయమై చాలాసేపు అయింది, తొందరగా వెళ్ళిపోయి పండ్లమ్ముకోవాలి అంటూ తొందరపడుతూ ఉంది గుణ పిచ్చుక. అప్పుడు చిలుక పిచ్చుక డబ్బులు తీసుకుంటూ, ఏంటి గుణ, ఇలా అసలు ఎప్పటి డబ్బులు అప్పుడే ఇస్తావెందుకు? ఏ రోజు కూడా నువ్వు అరువు పెట్టలేదు. అసలు రోజు నా దగ్గర ఎంతమంది అరువు పెడతారో తెలుసా? నాకెవ్వరినీ ఇబ్బంది పెట్టాలనుండదు చిలుక. ఇప్పుడు నేను నీ దగ్గర అరువు పెడితే నువ్వింకొకరి దగ్గర అరువు పెట్టాలి కదా, అంటే నా వల్ల నువ్వు ఇబ్బంది పడతావు. అందుకే నేను ఎప్పుడూ కూడా అరువు పెట్టను. సరే, నేను రేపు మళ్ళీ వస్తాను అని చెప్పి ఆ తోపుడు బండిని నెట్టుకుంటూ వెళ్ళిపోయింది గుణ పిచ్చుక. ఇలా గుణ పిచ్చుక రోజు మార్కెట్కి వెళ్ళి కొన్ని పండ్లు కొనేసి తోపుడు బండి మీద పెట్టుకుని వెళ్ళి బయట అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంది. ఇలా జీవనం కొనసాగిస్తూ ఉండగా ఎప్పటిలాగానే ఒకరోజు గుణాచిలుక దగ్గర పండ్లు కొనుక్కొని రోడ్డు మీద ఉన్న ఒక చెట్టు దగ్గర తోపుడు బండి పెట్టుకుని అమ్ముతూ ఉంది. అప్పుడు జోరుగా వర్షం కురవటం మొదలైంది. ఆ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. అరే ఏంటి వాన, అస్సలు తగ్గేలా కనిపించట్లేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళటం ఎలా? ఇంటి దగ్గర పాపొక్కతే బాధపడుతూ ఉంది కావచ్చు అనుకుంటూ ఆలోచిస్తుండగా ఆ వానకి పక్కనే ఉన్న చెరువు పొంగడంతో పెద్ద వరదొచ్చింది. పాపం ఆ వరదలో గుణ పిచ్చుక తోపుడు బండి కొట్టుకుపోయింది. గుణ పిచ్చుక ఆ బండి కోసం ఎంత ప్రయత్నించినా ఆ బండి వరదలో కొట్టుకుపోయింది. దాంతో గుణ పిచ్చుకకి ఉన్న ఒక్కగానొక్క ఆధారం కూడా పోయింది. దాంతో బాధగా ఇంటికెళ్ళిపోయింది. అప్పుడు కూతురు పిచ్చుక భయపడుతూ, అమ్మా ఏంటమ్మా ఈ వర్షం, నాకు చాలా భయంగా ఉంది. భయమెందుకమ్మా, నేనున్నాను కదా నీకు అంటూ కూతురు పిచ్చుకకి ధైర్యం చెప్పింది తల్లి పిచ్చుక. ఆ మరుసటి రోజు తోపుడు బండి లేక ఏ వ్యాపారం చెయ్యాలో తెలియక, తన కూతురికి ఎలా భోజనం పెట్టాలో తెలియక ఆలోచిస్తూ ఉంది. అమ్మా నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, తినడానికేమీ లేదా అంటూ చాలా అమాయకంగా అడిగింది కూతురు పిచ్చుక. అప్పుడు గుణ పిచ్చుక, ఇదిగో ఇప్పుడే నీకు తినడానికి తెస్తాను అంటూ గుణ పిచ్చుక ఆ వర్షంలో తడుస్తూ త్వర త్వరగా మార్కెట్లో ఉన్న చిలుక దగ్గరికి వెళ్ళింది. చిలుక గుణ పిచ్చుకని చూసి, ఏంటి గుణ ఇలా వచ్చావు? చిలుక, నా కూతురు బాగా ఆకలిగా ఉంది. తినడానికి పండ్లేమైనా ఉంటే ఇస్తావా? నా దగ్గర ప్రస్తుతానికి డబ్బులు కూడా లేవు అంటూ అడిగింది గుణ పిచ్చుక. ఆ మాటలకు చిలుకకి బాధేసి, ఇదిగో గుణ, ఈ పండ్లు తీసుకో, ఇంకేం కావాలన్నా కూడా అడుగు అంటూ చెప్పింది. గుణ ఆ పండ్లను తీసుకుని ఇంటికి వెళ్తుంటే మళ్లీ వర్షం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గుణ పిచ్చుక వరదల్లో చిక్కుకుంది. అప్పుడు తన కూతురు కోసం తీసుకుని వెళ్తున్న పండ్లు కొట్టుకుని పోయాయి. గుణ పిచ్చుక మాత్రం ఎలాగోలా కష్టపడి ఆ వరదల నుండి బయటపడి ఇంటికెళ్ళింది. ప్రాణాలు దక్కించుకుంది. కాని కూతురి ఆకలి మాత్రం తీర్చలేదు. దాంతో కోపంగా తన ఇంటి పెరట్లోకెళ్ళి పైనుండి కురుస్తున్న వర్షాన్ని చూస్తూ, ఏంటయ్యా ఎందుకిలా కురుస్తున్నావు? ఎందుకోసం కురుస్తున్నావు? ఎవరికోసం కురుస్తున్నావు? నీ వల్ల నా జీవనాధారమైన బండి పోయింది. నా కూతురు ఆకలి తీర్చడానికి తెచ్చిన పండ్లు పోయాయి. ఇప్పుడు నేనెలా బ్రతకాలి? నా కూతురు ఆకలి ఎలా తీర్చాలి? ఎవరికీ ఏ అన్యాయం చెయ్యని నాకు ఈ శిక్ష ఎందుకు అంటూ ఏడుస్తూ ఉండగా అప్పుడు ఆ ఆకాశం నుండి గొంతు వినిపించింది గుణ పిచ్చుకకి.
చూడుగునా పిచ్చుక, వర్షాన్ని కురిపించటం నా బాధ్యత. మీరనవసరంగా మీ చెరువులను, కుంటలను మీ ఇళ్లతో నింపటం వల్ల నీరు వరదలా వచ్చి మీకు నష్టాన్ని తెస్తుంది. అంతేకాని నా వల్ల వరదలు రావటం లేదు. కాని నా వల్ల నీలాంటి మంచి పక్షికి బాధ రాకూడదు
అంటూ గుణ పిచ్చుక ముందు ఒక చెట్టు ప్రత్యక్షమయ్యేలా చేసింది ఆ అదృశ్య శక్తి.
చూడుగునా, ఈ మాయా చెట్టుకి ఉన్న పండ్లు కోసి నువ్వు మనసారా నన్ను ప్రార్థించు. అప్పుడు ఆ పండ్లు గొడుగులుగా మారిపోతాయి. ఈ వర్షాకాలం అన్ని రోజులు ఆ గొడుగులు అమ్ముతూ జీవనం సాగించు
అంటూ చెప్పింది ఆ గొంతు. అప్పుడు గుణ పిచ్చుక తన ముందు ప్రత్యక్షమైన చెట్టుని చూసి ఆశ్చర్యంతో పాటుగా ఆనందించింది. తరువాత గుణ పిచ్చుక ఆ చెట్టుకి ఉన్న పండ్లను తెంపి ఆ వరుణదేవుడికి ప్రార్థించగా ఆ పండ్లు గొడుగుల్లాగా మారిపోయాయి. వెంటనే వాటిని తీసుకుని అమ్మటం మొదలెట్టింది. కొంత డబ్బు సమకూరిన తరువాత గుణ పిచ్చుక చిలుక దగ్గరికి వెళ్ళి, ఇదిగో చిలుక, నీ దగ్గర తీసుకున్న పండ్ల డబ్బులు తీసుకో. వద్దు గుణ, నేనేం వ్యాపారంలో భాగంగా పండ్లివ్వలేదు. చిలుక, నీకు కూడా ఆ పండ్లు ఉచితంగా రాలేదు కదా, తీసుకో అంటూ డబ్బిచ్చి వెళ్ళిపోయింది. నిన్నటి వరకు అసలు తినడానికి కూడా డబ్బు లేదు ఈ పిచ్చుక దగ్గర, అలాంటిది ఉన్న పలంగా డబ్బులెలా వచ్చాయి అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు అక్కడే ఉన్న ఒక దొంగ గ్రద్ద వింది.
ఏంటి, నిన్నటి వరకు చేతిలో రూపాయి కూడా లేదు, ఈరోజు డబ్బుతో వచ్చిందా? అంటే ఏదో పెద్ద నిదే దొరికింది కావచ్చు.
అని అనుకుంటూ గ్రద్ద గుణ పిచ్చుకని ఫాలో చేస్తూ వెళ్ళగా గుణ పిచ్చుక చెట్టుకి ఉన్న పండ్లను తెంపి అవి గొడుగుల్లా మారటం చూసిన గ్రద్ద ఆశ్చర్యపోయింది.
ఓ, ఇదా రహస్యం
అనుకుంటూ మరుసటి రోజు గ్రద్ద గునా పిచ్చుక నిద్రలేవకముందే వచ్చి మాయా చెట్టుకి ఉన్న కాయలన్నీ కోసేసి తన ఇంటికి తీసుకువెళ్ళింది.
ఆహా, ఇక వీటిని నేను గొడుగులా మార్చుకుని అమ్ముకుంటాను
అనుకుంది. కాని ఎంతకీ ఆ పండ్లు గొడుగుల్లా మారట్లేదు.
ఇదేంటి, ఆ పిచ్చుక పండ్లు కోయగానే గొడుగుల్లాగా మారిపోయాయి. కానీ పండ్లెంతకీ కావటం లేదు. కొంపదీసి పండ్లు అవవా ఏంటి
అంటూ అనుకుంది. మరోపక్క గునా పిచ్చుక చెట్టు దగ్గరికొచ్చి చూడగా చెట్టుకి ఒక్క పండు కూడా లేదు. అరే ఇదేంటిది, ఈరోజు చెట్టుకి ఒక్క పండు కూడా లేదు అంటూ అనుకుంది. మరుసటి రోజు ఉదయం మాలీగ్రద్ద పండ్లన్నీ తెంపుకొని వెళ్ళింది. కాని అవి గొడుగుల్లా మారలేదు. దాంతో కోపంగా ఆ పండ్లను తీసుకుని పిచ్చుక దగ్గరికొచ్చి,
ఏ పిచ్చుక, ఎందుకు ఇవి గొడుగుల్లాగా మారట్లేదు? నువ్వు నన్ను మోసం చేశావా?
లేదు గ్రద్దా, ఈ పండ్లు గొడుగుల్లా మారాలంటే నువ్వు స్వచ్ఛమైన దానిలా ఉండాలి, ఎవరికీ ఏ అపకారం చెయ్యొద్దు అని చెప్పి తను మనసులో ప్రార్థించగా వెంటనే ఆ పండ్లు మాయా అంబరెల్లాగా మారిపోయాయి. అది చూసిన గ్రద్ద ఆశ్చర్యపోయింది. అప్పుడు పిచ్చుక, చూసావా గ్రద్ద, అంటే నువ్వు అందరికీ ఏదో అపకారం చేస్తున్నావు, అందుకే అవి గొడుగుల్లా మారలేదు. ఇకనైనా ఈ అంబరిల్లా తీసుకొని అవమ్మగా వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసుకో
నన్ను క్షమించు పిచ్చుక, దొంగనైన నాకు వ్యాపారం చేసుకోవడానికి ఒక దారిచ్చావు. ఇక నేను ఎలాంటి చెడ్డ పనులు చెయ్యను. నేను నీ దగ్గరే పని చేస్తాను. ఒక నమ్మిన బంటులా ఉంటాను.
అంటూ చెప్పింది గ్రద్ద. అలా గ్రద్ద తన దొంగతనాలు మానేసి పిచ్చుక దగ్గర పనిచేస్తూ ఉంది. గుణ పిచ్చుక ఆ మాయా చెట్టు నుండి వస్తున్న అంబరిల్లాలు అమ్మి వాటి ద్వారా వచ్చే డబ్బుతో ఆ అడవిలో మంచి పనులు చేస్తూ ఉంది. చెరువులు నిర్మిస్తూ ఉంది.